బాలికల్లో, మహిళలలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించేందుకు గాను ముగ్గుల పోటీలు నిర్వహించినట్లు ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ అన్నారు. తాను పుట్టి పెరిగిన ఈ ప్రాంతంలోనే తన ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు పెట్టడం, ప్రముఖుల సమక్షంలో సత్కారం పొందడం తనకు గర్వంగా ఉందని, ఇది నా పూర్వజన్మ సు జన్మ సుకృతమని రాజీ పేర్కొన్నారు. ధనుర్మాసం, సంక్రాంతిని పురస్కరించుకుని ఖమ్మం ప్రకాష్ నగర్ కృష్ణుని గుడి సమీపంలో ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ ఆధ్వర్యంలో రంగవల్లులు పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. బహుమతి ప్రదానోత్సవ సభకు హాజరైన ప్రముఖులు రాజీ సేవలను కొనియాడారు. తన సొంత ఖర్చులతో బహుముఖ సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. పోటీలకు న్యాయ నిర్ణేతలుగా నున్న కృష్ణప్రియ, ఎర్రం స్వరూపారాణి, మాధవి వ్యవహరించారు. వరుస విజేతలైన శిరీష, స్వర్ణలత, హైమావతి, భూలక్ష్మితో పాటు ఆరుగురికి ప్రోత్సాహక బహుమతులు, పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమాన్ని స్వరమాలిక అధ్యక్షులు మన్నేపల్లి మల్లికార్జున్ సమన్వయం చేశారు. ముకుంద చారిటబుల్ ట్రస్ట్ అధినేత్రి చెరుకూరి రాజీ అధ్యక్షతన జరిగిన బహుమతి ప్రదానోత్సవ సభకు అతిథులుగా సంకల్ప రియల్ ఎస్టేట్స్ అధినేత షేక్ దస్తగిరి, వివిధ రంగాల ప్రముఖులు పోలీస్ వెంకన్న, నంబూరి సత్యనారాయణ, సముద్రాల శ్రీనివాసరావు, వనమ సూరి, పత్తికొండ శ్రీనివాసులు, కలిమెల భద్రయ్య, అందే సాయిధన్ రావు, అనుమేలు బుజ్జిసాగర్, గుత్తా శేఖర్ తదితరులు హాజరయ్యారు. కార్యక్రమాన్ని బండి నాగభూషణం, సుంకీసుల వెంకటేశ్వర్లు, అంకతి సతీష్, పాతబోయిన గోపి, పొదుల అరవింద్, బోళ్ళ వెంకటకృష్ణ, రావుల ఉపేందర్, కొమ్ము గణేష్ రెడ్డి, సాయి, అభి, ఉదయ్, రాంబాబు తదితరులు పర్యవేక్షించారు.
స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం మహిళా మనులందరినీ.
ఉంటున్నాను.
అవసరం లేదమ్మా.
పేరు గుత్తా చంద్రశేఖర్. ఈ మాత మాకు గత త్రీ ఫోర్ ఇయర్స్గా పరిచయం. మాకు అయ్యప్ప సీజన్లో అన్నదాన పీఠం తాండ్ర రాంప్రసాద్ గురుస్వామి, మా గురుస్వామి గారు, గురుస్వామి ఆధ్వర్యంలో మాకు మహాన్నదాన పీఠం ఉంది స్వామి. పార్టిసిపేట్ చేస్తూ మా స్ఫూర్తితోటి వచ్చే సంవత్సరం ఏదో ఒక ప్రోగ్రాం పెట్టాలి అని ఒక ఆలోచనతో ఉన్నారు. సరే, వారి మనసులో ఆలోచన నేను చెప్పకూడదు. అయ్యప్పలకు భిక్ష అందించడం అనేది చాలా గొప్ప విషయం స్వామి. ఖమ్మంలో ఐదారు చోట్ల భగవంతుడు ఆ మాతకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సంస్థ ద్వారా ఎల్లవేళలా మా దీవెనలు, ఆశీస్సులు, మా సపోర్ట్, సంస్థ యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ మాకు ఈ అవకాశం కల్పించిన Mukunda charitable trust chairman, founder Raji గారికి మా సంస్థ ద్వారా, మా ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్వామి శరణం.
బాక్స్ కనపడట్లేదా?
అనుబంధంగా కోకోకోలా కంపెనీ వారు ముగ్గు వేసిన ప్రతి ఒక్క సో వారికి గట్టిగా మీ అందరూ చప్పట్లతో స్వాగతం. యాడ్ అవుతున్నాయండి, ఏడు ప్రైజులు అవుతున్నాయి. సో
ఇదేనా తల్లి నీది?
ముకుందా చారిటబుల్ ట్రస్ట్ వారు ఫౌండర్ చెరుకూరి రాజీ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఎనిమిదో డివిజన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. హృదయపూర్వక చేతులెత్తి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అధినేత మా సోదరి చెరుకూరి రాజీ గురించి మీ అందరికీ తెలియ తెలియంది కాదు. తను ఈ ప్రాంతవాసి, గుండారపు శ్రీరాములు గారు మరియు ఆదిలక్ష్మి గారి ప్రథమ పుత్రిక. ఈ ప్రాంతంలో నివసించినటువంటి వ్యక్తి. తన జీవితం పూల పాన్పుగా మొదలై ముళ్ళ కష్టాలను అనేకం సైతం అనుభవించి నిలదొక్కుకొని అనేక కష్టాలను దిగమింగుకొని ఝాన్సీ లక్ష్మీబాయి లాగా వీరోచితంగా పోరాడి ఇవాళ ఒక చెక్ ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతా ఉన్నది. గారు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా తనకున్న వంతుగా తన ఆర్థిక స్తోమతను పక్కన పెట్టి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను చేస్తా ఉంటుంది. ఏ కార్యక్రమం చేయదలిచినా పేదలకి సరుకులు పంచాలన్నా, వితంతు వృద్ధుల మహిళకి చీరలు పంచాలన్నా, వరద బాధితులకు సాయం చేయాలన్నా, ఎవరైనా బాధిత కుటుంబాలు ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకేమన్నా సహాయం చేయాలన్నా ముందుగా తమ్ముడు శ్రీను మనం ఎంచుకునేటువంటి బజారు ప్రకాష్ నగరు నాన్నగారి జ్ఞాపకంగా ఈ ప్రాంతంలోనే ఎక్కువ కార్యక్రమాలు మనం చేయాలని చెప్పేసి ప్రతి
ముగ్గులు వేసి రెండు వేల ఇరవై ఐదు సంబరాల్లో భాగంగా సంక్రాంతి ముగ్గులు అనేవి మన సాంప్రదాయాల్లో ఇవన్నీ కూడా కలబోస్తేనే సంక్రాంతి ఈ సంబరాలను ప్రోత్సాహ చారిటబుల్ ట్రస్ట్ వారు మన ఎనిమిదవ డివిజన్లో ఈ విధంగా అధిక సంఖ్యలో మహిళా మండలు తృతీయ నాలుగో బహుమతి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ పిల్లల్ని కంట్రోల్ చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. ఒక తెలుగువారి ప్రథమ పండుగ ఈ సంక్రాంతి పండుగ. మకర సంక్రమణం.
దగ్గరికి ముకుంద చారిటబుల్ ట్రస్ట్ మన రాజీ గారు. అమ్మ.